దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మనందరము కూడా దేవుని యొక్క సన్నిధిలోకి వెళ్తున్నాము, దేవుని ఆరాధిస్తున్నాము. దేవుని సన్నిధిలోకి వెళ్తున్నటువంటి మనము, దేవుణ్ణి ఆరాధిస్తున్నటువంటి మనము నీతిమంతులమని మనం దేవుని యొక్క సన్నిధిలోకి వెళ్తున్నామా, లేకపోతే పాపులము, అయోగ్యులము, మనము దేవునికి దగ్గరగా ఉండాలని మనం వెళ్తున్నామా? ఎందుకనంటే ఈ లోకంలో చూసుకున్నట్లయితే అనేక మంది చూసుకున్నట్లయితే ధనవంతులు కానీ గొప్పవారు కానీ దేవుని యొక్క సన్నిధిలోకి వెళ్ళరు. ఎవరు వెళ్తారో? పాపులు, అతి తక్కువగా ఉన్నటువంటి వారు, కింద ఉన్నటువంటి కింద స్థాయిలో ఉన్నటువంటి వారే బహు తక్కువ మంది. వారికి ఎంత ఉన్నప్పటికీ కూడా చూడండి, కొత్త నిబంధనలో లుదియా అనే స్త్రీ, ఆమెకి ఎంత ఉన్నదో, తుయతైర పట్టణస్థురాలైనటువంటి ఆమె ఆ ఫిలిప్పు పట్టణంలో మరి అక్కడ పౌలు గారి యొక్క బోధకి ఆమె రక్షణ పొందింది. ఆమె ధనవంతురాలు. అంటే బహు తక్కువ మంది దేవుణ్ణి దేవుని యొక్క సన్నిధిలోకి వెళ్తారు. ఈ యొక్క ఉదయకాల సమయంలో చూసుకున్నట్లయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఇక్కడ యో లూకా సువార్త పదిహేను అధ్యాయము మొదటి వచనం నుంచి చూసుకున్నట్లయితే, ఒకప్పుడు సమస్తమైన సుంకరులను, ఒకప్పుడు, ఇప్పుడు కూడా అంతే కదా, ఒకప్పుడైతే సమస్తమైనటువంటి సుంకరులను పాపులను ఆయన బోధ వినుటకు ఆయన దగ్గరకు వచ్చి చుండగా, ఆ దినాల్లో కూడా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు వాక్యాన్ని బోధిస్తున్నటువంటి సమయంలో సుంకరులు పాపులు ఆయన యొక్క వాక్యాన్ని వినటానికి వెళ్ళేవారంట. ఈ దినాల్లో కూడా పాపులమైనటువంటి మనము తక్కువ అంటే కింద స్థాయిలో ఉన్నటువంటి వారే దేవుని యొక్క వాక్యాన్ని వినటానికి వెళ్తున్నాం. అయితే సుంకరులు పాపులు ఆయన బోధ వినుటకు ఆయన దగ్గరకు వచ్చుచుండగా పరిసయ్యులు శాస్త్రులు అది చూచి, అంటే ఈ మత పెద్దలు చూచి, ఈ యొక్క యూదులు చూసి, ఏంటి ఈ యేసు పాపుల దగ్గరికి ఈ సుంకరుల దగ్గరికి వెళ్తున్నాడేంటి, వారిని చేర్చుకుంటున్నాడేంటి అని వీరు ఏం చేస్తున్నారు చూడండి. ఆయన దగ్గరకు వచ్చి చూడగా పరిశీలన శాస్త్రులు అది చూచి, ఇతడు పాపులను చేర్చుకొని వారితో కూడా భోజనం చేర్చున్నాడని చాలా సనుగుకొనిరి. ఆనాడు దినాల్లో కూడా మరి ధనవంతులు అవ్వచ్చు, లేకపోతే మేమే ఉన్నతమైనటువంటి వారు అనుకున్నటువంటి దినాల్లో, ఆ దినాల్లో పేదవారు, దళితులు చూసుకున్నట్లయితే వారు వీధిలో నడవటానికి కూడా లేనటువంటి పరిస్థితి. వారు నడుచుకుంటా వెళ్తే కనుక గంట కూడా ఉండాలంట నిజంగానే. అంటే ఆనాడు పరిసయ్యులు ఇక్కడ అలాగే శాస్త్రులు కూడా ఈ యొక్క సుంకరుల్ని, పాపుల్ని చాలా నీచంగా చూసేవారు. చాలా వీరు తక్కువ వారు, మాకు కిందే ఉండాలి వీరు అని చూచేవారు. ఆనాడు ఉన్నది, ఈనాడు కూడా ఉన్నది. ఎందుకని యూదుడైనటువంటి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు, అరే యూదులము, మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళం, వాళ్ళు ముట్టుకోము అంటే వీరేంటి, మేమే నీతిమంతులము, మేమే పరిశుద్ధులము అని దేవుని యొక్క వాక్యం చేస్తుంది కదా, మేమే నీతిమంతులమని ఎదుటి వారిని తృణీకరించేటువంటి వారు వీరు. ఈ దినాల్లో కూడా ఉన్నారు. మేమే భక్తుపరులము, మేమే పరిశుద్ధులమని కొంతమంది తృణీకరిస్తూ ఉంటారు సంఘంలో ఉన్నటువంటి వారిని. ఇదిగో పరిసరి కూడా పరిసే పరిసయ్యుడు కూడా ప్రార్థన చేసుకుంటుంటే సుంకర్ని కూడా ఆ విధంగానే, ఈ సుంకర వలె కాకుండా నేను నేను ఇదిగో వారం వారం నీ సన్నిధిలోకి వస్తున్నాను, ఉపవాసం అంటున్నాను, దశంభాగం ఇస్తున్నాను. నువ్వేది ఇచ్చినప్పటికి కూడా ప్రియ సోదరి సోదరుడా, నీ హృదయం కనుక సరైనదిగా లేకపోతే, నీ హృదయం సరిగ్గా లేకపోతే, నీ హృదయము దేవునికి అనుకూలంగా లేకపోతే, నువ్వెంత చేసినా ఎంత ఇచ్చినా అది దేవుడు లక్ష్య పెట్టడు, లెక్క చేయడు. ఇదిగో ఈ పరిచయ ఈ యొక్క శాస్త్రులు పరిసయ్యులు కూడా వారి మనసులోనంట వారు చాలా సరుగుకొనిరి అంట. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఏదైనా మాట్లాడేటప్పుడు ఈవెన్ శిష్యులకు కూడా డైరెక్ట్గా చెప్తే వారికి అర్థమయ్యేది కాదు, శిష్యులకి అర్థమయ్యేది కాదు. ఆయన ఉపమాన రీతిలో చెప్పేవాడు. అందుకే ఉపమానంలోని ఉపదేశం చూసుకున్నట్లయితే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. అందుకైన వారితోటి వారితో ఈ ఉపమానం చెప్పాను, మీలో ఒక మనుషునికైనాను నూరు గొర్రెలు కలిగి ఉండగా వాటిలో ఒకటి తప్పిపోయిన యెడల అతడు తొంభై తొమ్మిది తొమ్మిదింటిని తొంభై తొమ్మిదింటిని అడవిలో విడిచిపెట్టి తప్పిపోయినది దొరుకు వరకు దాన్ని వెదక వెళ్ళడా. ఇదిగో మీలో ఒకడికి వంద గొర్రెలుండి ఒకటి తప్పిపోయినట్లయితే ఆ తొంభై తొమ్మిది గొర్రెలు విడిచిపెట్టేసి ఒకదాని కొరకు, అంటే ఒక కాపరి చూసుకున్నట్లయితే వంద గొర్రెలు ఉన్నాయి, ఒకటి తప్పిపోయింది అంటే తొంభై తొమ్మిది విడిచిపెట్టి వెళ్ళిపోతాడా? ఒకే కాపరి వంద గొర్రెలను తీసుకెళ్ళగలడా? మనం ఈ లోకానుసారంగా మనం చూస్తున్నాం కదా, చూస్తూ ఉంటాం కదా గొర్రెల కాపరిని. ఒక వ్యక్తే ఉంటాడా వంద గొర్రెలు అంటేని?
ఇద్దరు ఉంటారు, ముగ్గురు ఉంటారు, నలుగురు ఉండొచ్చు. అంటే ఆ కాపరి నిజంగా తొంభై తొమ్మిదిని విడిచిపెట్టి వెళ్ళిపోవటం కాదు, వేరే కాపరు ఉంటారు, సహాయ కాపరు ఉంటాడు. ప్రధాన కాపరు నిజంగా ఈయన వెళ్తున్నాడు ఆ తప్పిపోయినటువంటి గొర్రె పిల్లని వెతకటానికి. ఇదిగో మీలో కనుక నూరు గొర్రెలంటే ఒకడు తప్పిపోతే తొంభై తొమ్మిదిని విడిచిపెట్టేసి ఆ ఒక్క గొర్రె కోసమే వెతకడా, దాన్ని వెతక వెళ్ళడా? అది దొరికినప్పుడు సంతోషంతో దానిని తన భుజముల మీద వేసుకొని ఇంటికి వచ్చి తన స్నేహితులు పొరుగువారిని పిలిచి, అది దొరికినట్లయితే తన భుజాల మీద వేసుకుని నిజంగా నిజంగా గొర్రెల కాపరి నిజంగా అదే చేస్తాడు. అందుకే మనకు అర్థం అవ్వాలని ఈ ఉపమాన రీతిలో చెప్పాడు ఆయన, లేకపోతే మనకు అర్థం కాదని మట్టి బుర్రలకి. అది దొరికినట్లయితే ఆ కాపరి ఆ యొక్క గొర్రె పిల్లని భుజాల మీద వేసి ఏం చేస్తాడంట? తన స్నేహితుల్ని పొరుగువారిని పిలిచి, మీరు నాతో కూడా సంతోషించడి, ఎందుకని తప్పిపోయిన నా నా గొర్రె దొరికినదని వారితో చెప్పును కదా. ఇదిగో నా గొర్రె తప్పిపోయింది, దొరికింది, నాతో మీరు సంతోషించండి అని. అటువలే మారు మనసు అక్కర్లేని తొంభై తొమ్మిది మంది నీతిమంతుల విషయమై ఇక్కడ చూసుకున్నట్లయితే దేవుడు ఎవరు ఎవరి గురించి తొంభై తొమ్మిది అంటున్నాడంటే మారు మనసు అక్కర్లేనటువంటి ఈ పరిసయ్యులు, ఈ యొక్క శాస్త్రులు, అంటే వీరు నీతిమంతులు అంటే నీతిమంతులు కాదు. ఇదిగో మారు మనసు అక్కర్లేనటువంటి మేమే నీతిమంతులము, మేమే పరిశుద్ధులు అనుకుంటున్నటువంటి వీరు మారు మనసు అక్కర్లేనటువంటి తొంభై తొమ్మిది మంది నీతిమంతుల విషయమై కలుగు సంతోషము కంటే మారు మనసు పొందు ఒక్క పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషము కలిగును. నీకు మారు మనసు లేదు, నువ్వు మార్పు చెందే అవకాశం వచ్చినా సరే నువ్వు మారట్లేదు. అటువంటి తొంభై తొమ్మిది మంది ఆ నీతిమంతుల కంటే ఇదిగో ఒక మనిషి మార్పు చెందినట్లయితే, మారు మనసు పొందినట్లయితే, ఇదిగో ఆ ఒక్క పాపి విషయమేనంట పరలోకమందు ఎక్కువ సంతోషించును. అదండి మనకు కావాల్సింది. దేవుడు అందుకు ఈ ఉపమానం చెప్పాడు ఈ యొక్క పరిసయ్యులకు, శాస్త్రులకు అర్థం కావాలని. ఎందుకంటే ఎక్కడికి వెళ్తున్నా సరే ప్రభువారు ఈ శాస్త్రులు పరిసయ్యులు ఈయన ఎక్కడ పట్టుకోవాలా, ఎక్కడ ప్రశ్నించాలా, ఎక్కడ ఇరికించాలా, ఇదే వారి పనండి. ఇదిగో మరి వాళ్ళకి ఇంకా అర్థం కాదనే మరి ఒక ఉపమానం చెప్తున్నాడు. ఏ స్త్రీకైనను పది వెండి నాణెములుండగా వాటిలో ఒక నాణెము పోగొట్టుకంటే ఆమె దీపం వెలిగించి ఇల్లు ఊడ్చి అది దొరుకు వరకు జాగ్రత్తగా వెతకదా? ఒక స్త్రీకి గనక పది నాణేలు ఉండినట్లయితే, ఒకటి కనుక పడిపోయినట్లయితే ఆ నాణెం దొరికేంత వరకు నిజంగా ఎంత వెతుకుతుందండి, నిజంగానే వెతుకుతుంది. ఒక నాణెమే కదని విడిచిపెట్టేయదు. నా దగ్గర తొమ్మిది నాణేలు ఉన్నాయి కదని అనుకోదు. చూడండి, అది దొరికి అది దొరికి వరకు జాగ్రత్తగా వెతకదా? అది దొరికినప్పుడు తన చెలికెత్తెలను పొరుగువారిని పిలిచి నాతో కూడా సంతోషించడి, ఇదిగో నేను పోగొట్టుకొనిన నాణెము దొరికినని నాతో చెప్పును కదా, వారితో చెప్పును కదా. అవును కదా, ఆ పోగొట్టుకున్నటువంటిది దొరికినప్పుడు ఆ సంతోషమే వేరు. ఎందుకనంటే ఆ విలువ వారికే తెలుస్తుందండి. ఆ పోగొట్టుకున్నటువంటి వారికి, అయ్యో నేను పోగొట్టుకున్నాను, అది నేను పొందుకోవాలి అని ఆ విలువ వారికి తెలుసు కాబట్టి అది పొందుకున్నప్పుడు తన స్నేహితులతోటి పొరుగువారితోటి, ఇదిగో నాతో కూడా సంతోషించండి, నేను పోగొట్టుకున్నటువంటి ఈ యొక్క నాణెము దొరికింది అని చెప్తే చెప్పుడు కదా. అటువలే మారు మనసు పొందు ఒక పాపి విషయమై దేవుని దూతల ఎదుటి సంతోషము కలిగినని మీతో చెప్పుచున్నాను నేను. అవును కదా, మారు మనసు పొందుకున్నట్లయితే, ఒక పాపి గనక మారు మనసు పొందుకున్నట్లయితేనంట, ఇదిగో దేవుని దూతల ఎదుట సంతోషము కలిగినని మీతో చెప్పుచున్నాను నేను. దేవునికి కావాల్సింది మనలో మార్పు కావాలి, మారు మనసు పొందుకోవాలి. అయ్యో నేను చిన్నతనం నుంచి కూడా క్రైస్తవునను అని చెప్పుకుంటున్నామేమో, మనం చెప్పుకునే క్రైస్తవులుగా మనం జీవిస్తున్నామేమో. ఇదిగో అపోస్తుల నుండి పౌలు గారు, బర్నబా గారు కూడా ఆ యొక్క అంత్యొక్క సంఘములో ఒక సంవత్సరము పాటు వారు వాక్యాన్ని బోధించినప్పుడు నిజంగా వారు ఎడతెగక బోధించారండి. ప్రతిరోజు కూడా వాక్యాన్ని బోధించారు. అప్పుడండి వారి ప్రవర్తన చూసి, వారి మాట తీరు చూచి బర్నబా గారిని, పౌలు గారిని మొట్టమొదట ప్రపంచవ్యాప్తంగా అంత్యొక్క సంఘములో ఇదిగో శిష్యులు క్రైస్తవులు అనబడిరి. ఎంత గొప్ప భాగ్యం అండి అది. అపోస్తుల కార్యంలో మనకి కనబడుతుంది అది. అంటే మనం చెప్పుకునేటువంటి క్రైస్తవులుగా మనం జీవిస్తున్నామండి. ఆ విధంగా కాకుండా పదకొండో అధ్యాయము ఇరవై ఐదు నుంచి చూసుకున్నట్లయితే, వారు వాక్యాన్ని బోధించారు. సంవత్సరము పాటు శిష్యులు మొట్టమొదటిగా మనమైతే చెప్పుకునే స్థితిలో మనం ఉన్నాం క్రైస్తవులు అని. ఇదిగో ఈ పరిసయ్యులు శాస్త్రులు కూడా మేమే నీతిమంతులమని, మేమే పరిశుద్ధులమని, మేము ఇదిగో వీరితోటి మాకు సాంగత్యం లేదు కదా, మేము వీరికి దూరంగా ఉండాలి అని ఎప్పుడు కూడా అదే ఆలోచన వారిది. ఈ దినాల్లో కూడా అనేక మంది వీరు అంటరాని వారు, వీరు తక్కువ వారు అని చిన్నచూపు చూస్తూనే ఉన్నారు. ప్రియ సోదరి సోదరుడా, నువ్వు నిజంగా దేవునికి ఆయనకి అనుకూలంగా నువ్వు నడుచుకున్నట్లయితే, దేవునికి తగిన హృదయాన్ని కనుక అట్టి రీతిగా నీ హృదయాన్ని నువ్వు దేవునికి దేవుని వైపు నువ్వు మలుచుకున్నట్లయితే, ఇదిగో ఆ తప్పిపోయిన గొర్రె ఆ దొరికినప్పుడు ఆ కాపరి ఎంత సంతోషిస్తాడో, ఆ పోగొట్టుకున్నటువంటి నాణెము దొరికినప్పుడు ఆ స్త్రీ ఎంత సంతోషిస్తాడో ఒక్కసారి ఆలోచించాలి. ఎందుకంటే ఆమె దీపము వెలిగించి నిజంగా ఆ ఇల్లంతా కూడా ఊడ్చి మంచం మీద కింద మొత్తం అన్నీ కూడా ఆ నాణెము దొరికేంత వరకు కూడా ఎంతో ప్రయాసపడుతుంది. అది దొరికినప్పుడు ఎంతో సంతోషము. అలాగే తప్పిపోతున్నటువంటి మనము కూడా దేవునికి గనక మనం రక్షించబడినప్పుడు మనము దేవునిలో దేవుడు సంతోషిస్తాడు, దేవదూతలు సంతోషిస్తారు. ఆయనకు కావాల్సింది అదే కనుక మనము కూడా దేవునిలో మనం తగ్గించుకొని దేవుని యొక్క సన్నిధిలోకి మనం నిత్యము ఆయనలో గడిపే వరకు ఉందాం. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవానికి స్తోత్రములు ప్రభా. ఇదిగో తండ్రి, పరిసయ్యులు శాస్త్రులు ప్రభా, వారి మట్టికి వారే మేమే నీతిమంతులము పరిశుద్ధులు అనుకున్నారయ్యా. నీ యొక్క బోధ వినటానికి ప్రభా సుంకరులు ప్రభా, పాపులు ప్రభా నీ బోధ వినటానికి వచ్చి ఉన్నారు ప్రభా. ఈ దినాల్లో కూడా ప్రభా పాపులమైనటువంటి మేము కూడా నీ సన్నిధిలోకి వెళ్తున్నామయ్యా. మాకు మార్పు దయచేయండి, మారు మనసును మాకు అనుగ్రహించమని, అనారోగ్యం వారికి ఆరోగ్యాలు దయచేయండి, నీ కృపలో మమ్మల్ని భద్రపరచమని క్రీస్తు నామములో అడిగిన పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. God bless you all.